నూతిమడుగు పివి చౌదరి రాజకీయాల్లో ప్రజలకు ఎంతో సేవ చేసి చెదరని ముద్రగా ప్రజల గుండెల్లో నిలిచారు. ఇప్పుడు ఆయన గురించి తెలుసుకుందాం. నూతిమడుగు గ్రామంలో 100 ఎకరాల భూస్వామిగా పిలువబడే చౌదరి ఎంతో ఉత్తముడని, ప్రజల మనిషి అని చెప్పవచ్చు. పివి అనే రెండక్షరాలతో పిలువబడే చౌదరి రాజకీయ రంగంలోకి ప్రవేశించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తిగా నిలిచారు. ఆయన భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా ఎన్నికల్లో పోటీ చేశారు. 1962, 1972లో అనంతపూర్ జిల్లా ధర్మవరం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన సాధించిన గణనీయమైన ఎన్నికల విజయాలు ఆయన నాయకత్వంపై ప్రజల విశ్వాసం, మద్దతును ప్రదర్శించాయి. చౌదరి తన పదవీ కాలంలో రాష్ట్రానికి వివిధ హోదాల్లో సేవలు అందించారు. ముఖ్యంగా ఆయన జౌళి మంత్రిగా, దేవాదాయ శాఖ మంత్రిగా రెండు మంత్రి పదవులను నిర్వహించారు. ఈ పాత్రల్లో ఆయన నాయకత్వం ప్రజల జీవితాలను ప్రభావితం చేసే విధానాలు రూపొందించడంలో కీలక పాత్ర పోషించింది. పివి చౌదరి మనుమడే డాక్టర్ శేషయ్య అనంతపురంలో నివాసముంటూ ప్రజలకు డాక్టర్గా సేవలందిస్తున్నాడు. ఇతనుకు సంబంధించిన భూమిని నూతిమడుగు గ్రామంలో ఉంది. అందరికీ మెరుగైన వైద్యం అందించడానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్మాణం కోసం 1.22 ఎకరాల భూమిని దానంగా ఇచ్చాడు. ఈ భూమిలో కూటమి ప్రభుత్వం 1 కోటి 94 లక్షల రూపాయలతో ఆసుపత్రి నిర్మించబోతోంది. అందులో భాగంగానే కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు, కంబదూరు స్థానిక నాయకులు, స్థలదాత డాక్టర్ శేషయ్యతో కలిసి భూమి పూజ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆసుపత్రి నిర్మాణం పూర్తి కాగానే మారుమూల గ్రామ ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పారు.